కేటీఆర్ కాన్వే దిగారు.
కనిపిస్తూ ఉన్నారు కదా, కేటీఆర్ ఒక్కరినే లోపలికి అలో చేశారు. ఇక్కడ నుంచి మరి harish rao అయితే మరి అక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోబోతున్నారు. కానీ కేటీఆర్ లోపలికి ఆఫీసర్ల ముందు కూడా విచారణకు హాజరు కావడానికి లోపలికి వెళ్ళారు. ప్రస్తుతం
రైట్, కేటీఆర్ సిట్ కార్యాలయంలోకి వెళ్తున్నారు. ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. కేటీఆర్ లోపలికి వెళ్తున్నారు. కేటీఆర్ ఒక్కరిని మాత్రమే లోపల కనిపిస్తున్నారు. ఆయన చేతిలో ఏదో పుస్తకం కూడా ఉంది. ఆయన చేతిలో ఏదో పేపర్ లాంటివి కనబడుతున్నాయి, కొన్ని డాక్యుమెంట్స్ ఏమో కనబడుతున్నాయి. ఆ డాక్యుమెంట్స్ ఆయన లోపలికి వెళ్తున్నారు. అంటే ఆయన ఆధారాలు తీసుకెళ్తున్నారా, లేదా ఆయనే సిట్ అధికారిని ప్రశ్నిస్తాను, నేనేంటో చూపిస్తానట్టుగా మాట్లాడుకొచ్చారు. కాబట్టి కేటీఆర్ క్వశ్చన్ చేయబోతున్నారు, చూడాలి. సో కేటీఆర్ అక్కడ కాన్వే దిగారు, లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇక అక్కడి నుంచి harish Rao, MLA Vivekananda Goud, MLC Shambipur Raju and మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అక్కడి నుంచి బయలుదేరిపోతున్నారు. కేవలం కేటీఆర్ ని మాత్రమే లోపలికి అనుమతించారు. మిగిలిన వారంతా కూడా అక్కడి నుంచి వెళ్ళపోవాల్సి ఉంది. పోలీసులు వాళ్ళందరూ కూడా బయటికి పంపించడం మనం విజువల్స్ లో చూస్తున్నాం. సో అంతా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నారు. రైట్, ఒకసారి ప్రతినిధి నిర్మల దగ్గరికి వెళ్తాం. నిర్మల, సిచ్యువేషన్ ఏంటి అక్కడ? ఎటువంటి బందోబస్తు కొనసాగుతోంది? సో ఏదేమైనా భారీ బందోబస్తు మధ్యలోనే కేటీఆర్ ఈరోజు విచారణ ఎదుర్కొంటున్నారు. ఇక అక్కడి వరకు వచ్చినటువంటి harish rao, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మిగిలిన నాయకులంతా కూడా అక్కడి నుంచి తిరిగి మళ్ళీ తెలంగాణ భవన్ వైపుకు వెళ్తున్నారు. మరి కాసేపట్లోనే Harish Rao and RS Praveen Kumar media సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. సో కేటీఆర్ తో పాటు కొంత లీగల్ టీం కూడా లోపలికి వెళ్లేందుకు అక్కడికి ప్రయత్నం చేసింది. కానీ ఏమాత్రం కూడా లీగల్ టీం వెళ్ళడానికి అనుమతించలేదు. సో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర కొంత హైటెన్షన్ వాతావరణం నెలకొంది. సో ఈ రోజు కేటీఆర్ పైన ఎటువంటి విచారణ జరిపిస్తారో చూడాలి. సో కేటీఆర్ ని అరెస్ట్ చేస్తారా అనేటువంటి ఆ క్వశ్చన్ కి 60% మంది అరెస్ట్ చేస్తారని సమాధానం చెప్తున్నారు మన ఆర్టీవీ పోల్లో, అండ్ 40% మంది చేయరు అని నో అని చెప్తున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి, కామెంట్ చేయండి.
మాట్లాడించే ప్రయత్నం చేద్దాము.
కార్తీక దీపం అని, ఏంది మనసు మమత, ఆ టైప్లో మళ్ళీ ఈరోజు నాకు, రేపు ఎల్లుండి ఇంకొకలకు. ఇది ఒక టైంపాస్ ప్రోగ్రామ్ తప్ప ఇలా అయ్యేది ఏమీ లేదు, వచ్చేది ఏమీ లేదు. మా సోదరులు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న additional director general of police RS Praveen గారు మిగతా విషయాలు మీకు అన్నీ చెప్తారు, నేను ఎక్కువ చెప్పా.
తప్పు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. మేము తప్పు చేయలేదు. ఇది కేవలం రాజకీయ ప్రేరేపితమైన కేసు. రాజకీయ కోణములో కుట్రతో ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ నాయకులను ఇబ్బంది పెట్టాలని రేవంత్ రెడ్డి చేస్తున్న ఒక దుష్ట పన్నాగం. అందువల్ల ఇలా కేటీఆర్ గారు ఈరోజు ధైర్యంగా వెళ్ళారు. ఉల్టా వాళ్ళని అడుగుతారు. ఎందుకంటే అనేక కేసుల్లో brs party నాయకుల మీద దుష్ప్రచారం జరిగింది. ఆ రోజు ఎందుకు కేసులు పెట్టలేదు? ఆ రోజు మహిళలకు ఇబ్బంది జరిగితే, మహిళల ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే కేటీఆర్ గారి మీద డైరెక్ట్ గా టీవీల్లో, పత్రికల్లో వార్తలు రాయించిన పోలీస్ అధికారులు రేవంత్ రెడ్డి మీద కూడా ఈరోజు విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అన్ని విషయాలు కూడా బయటకు రావాలి. కావాలని రిటైర్మెంట్ కు దగ్గరగా ఉన్న అధికారులను సిట్లో పెట్టి, రిటైర్మెంట్ కు దగ్గరగా ఉన్న అధికారులను ఉపయోగించి ఇవాళ మా మీద రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. నేను మాత్రం ఒక్కటే చెప్పదలుచుకున్న అధికారులకు, మీరు అన్యాయంగా వ్యవహరిస్తే, అక్రమంగా వ్యవహరిస్తే మీరు ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే మీరు రిటైర్ అయిన తర్వాత కూడా ఏ పొక్కలో దాక్కున్నా, సప్త సముద్రాల బయట ఉన్నా మిమ్మల్ని పట్టుకొచ్చి విచారిస్తాము. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. చట్టాన్ని అతిక్రమించినా, న్యాయబద్ధంగా వ్యవహరించకపోయినా, ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేసినా, తప్పుడు లీకులు ఇచ్చిన పోలీస్ అధికారులను వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అంతకంతకు అనుభవిస్తారు. జాగ్రత్త ఆలోచించుకోండి. రిటైర్ అయినాక మీకు ప్రభుత్వం రేపు వచ్చే బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మీకు సహకరించదు. మీ సొంత డబ్బులతో సొంత లాయర్లను పెట్టుకొని మీరు కేసులు వాదించుకోవాల్సి వస్తుంది. అన్ని దృష్టిలో పెట్టుకొని న్యాయబద్ధంగా వ్యవహరించండి, చట్టబద్ధంగా వ్యవహరించండి. రేవంత్ రెడ్డి దావోస్కేలి ఆయన ఇచ్చే డైరెక్షన్లో కాదు, మీరు చట్ట ప్రకారంగా వ్యవహరించండి. దావోసు నుంచో, సిపి నుంచో, ఇంకొకరి నుంచో తప్పుడు సూచనలు, వాళ్ళు ఇచ్చే ఆదేశాలను మీరు పాటించి చట్టాన్ని అతిక్రమిస్తే మాత్రం దానికి మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.